BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజల భద్రత కోసం ప్రాణాలను పణంగా పెట్టి అత్యవసర పరిస్థితులు రాకుండా సమాజాన్ని కాపాడుతున్న పోలీస్ సిబ్బంది సేవలను స్మరించడం ప్రతి పౌరుడి బాధ్యత. మరణించిన పోలీసుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది. జిల్లాలో ఘనంగా అమరవీరుల సంస్మరణ దినోత్సవం. పోలీసుల నిరంతర సేవలకు కృతజ్ఞతలు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. ప్రజల భద్రత కోసం ప్రాణాలను పణంగా పెట్టి అత్యవసర పరిస్థితుల్లో రాకుండా సమాజాన్ని కాపాడుతున్న పోలీస్ సిబ్బంది సేవలను స్మరించడం ప్రతి పౌరుడి బాధ్యత అని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, అత్యవసర పరిస్థితులు లేకుండా సమాజాన్ని కాపాడుతూ ప్రజల భద్రత కోసం నిరంతరం కృషి చేస్తున్న పోలీస్ సిబ్బందిని స్మరించుకోవడం మన అందరి బాధ్యత అని, పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు సమాజాన్ని కాపాడడంలో ముందుంటుందని, తమ ప్రాణాలను సైతం పణం పెట్టి సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా గత ఏడాది 191 మంది పోలీసులు సిబ్బంది దేశ సేవలో ప్రాణత్యాగం చేశారని, అందులో మన రాష్ట్రానికి చెందిన 5గురు పోలీస్ సిబ్బంది ఉన్నారని తెలిపారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న జరుపుకునే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం మన దేశానికి గర్వకారణమైన రోజని, ఈ రోజు దేశవ్యాప్తంగా పోలీస్ సిబ్బంది తమ కర్తవ్య నిష్ఠను, త్యాగాన్ని స్మరించుకుంటూ ప్రజల భద్రత కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల జ్ఞాపకాలను గౌరవంగా తలుచుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో TUDA chairman Diwakar Reddy, TTD member Bhanuprakash Reddy, Yadava corporation chairman Narasimha Yadav, additional ఎస్పీలు, డీఎస్పీలు, అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
షహీద్ పుస్తకను కుమారి ఎం నదియా ఆర్ఎస్ఐ మరియు వారి బృందం పసుపులేటి హరిప్రని సమర్పిస్తున్నారు. TTD board member Shri Bhanuprasad గారు పుష్పగుచ్చాన్ని, భానుప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడు పుష్పగుచ్చాన్ని సమర్పించి అంజలి ఘటిస్తారు. యాదవ్ కమిటీ చైర్మన్ తదుపరి విఐపీల తర్వాత అడిషనల్ ఎస్పీలు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
మీడియా ప్రతినిధులకు సైతం క్రికెట్ నెట్ కింద అల్పాహారం ఏర్పాటు చేసి ఉన్నారు. వారిని అల్పాహారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
బాగుంటుంది నాకు.
విధి నిర్వహణలో అద్దులు దాచినటువంటి కోరుతున్నాం.